బ్రేకింగ్ లో చూస్తున్నాం. బీఆర్ఎస్ mlc kavitha తన తండ్రి కేసీఆర్ ఫామ్ హౌస్ కు బయలుదేరి వెళ్లారు. పది రోజుల పాటు ఆమె అక్కడే ఉండనున్నట్లుగా సమాచారం. అనంతరం ఆమె కార్యకర్తలకు అందుబాటులో ఉండనున్నారు. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో జైలు నుంచి విడుదలైన mlc kavitha నిన్న హైదరాబాద్ చేరుకున్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను కలవనున్నారు. దాదాపు ఐదు నెలల పాటు జైల్లో ఉన్న కవితను కేసీఆర్ కలవలేదు. తల్లి శోభమ్మ మాత్రం ఒకసారి కవితతో భేటీ అయ్యారు. అయితే తన కూతురు జైలుకు వెళ్లడంతో మనోవేదనకు గురైన కేసీఆర్ ఆ బాధను పలుమార్లు వ్యక్తపరిచారు కూడా. అయితే జైలు నుంచి విడుదలైన తర్వాత తొలిసారి కవిత తండ్రి కేసీఆర్ను కలుస్తుండడం ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి కవిత ఎర్రవెల్లిలోని కేసీఆర్ నివాసానికి చేరుకుని కేసీఆర్ ఆశీర్వాదం తీసుకోనున్నారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరస్పాండెంట్ ఏవీ స్వామి సిద్ధంగా ఉన్నారు. స్వామి, కేసీఆర్తో భేటీ కానున్నారు కవిత అంటున్నారు, ఎంతసేపట్లో చేరుకోనున్నారు, ఆల్రెడీ ఎక్కడున్నారు?
Ramanababu, B R S party M L C Kalvakuntla Kavitha కొద్దిసేపటి క్రితం తన నివాసం నుంచి ఆమె ఎర్రవల్లి ఫామ్ హౌస్ వెళ్లారు. ఒకవైపు దాదాపు పది రోజుల పాటు ఎవరికి అందుబాటులో ఉండట్లేదని చెప్పేసి కూడా ఆమె ఒకవైపు ఆమె అంచెలతో కూడా చెప్పారు. మొత్తానికి గత ఐదు నెలలుగా ఆమె జైల్లో ఉన్నటువంటి కవిత రావడంతో కూడా కేటీఆర్ కుటుంబం, కేసీఆర్ కుటుంబ సభ్యులకు కొంత ఆనందం వ్యక్తం అవుతుంది. ఆ లిక్కర్ స్కామ్ లో ఆమె జైలుకు వెళ్ళి వచ్చిన తర్వాత నిన్న హైదరాబాద్ కు చేరుకున్నారు. హైదరాబాద్ లో ఆమెకు పార్టీ అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున కూడా ఘన స్వాగతం పలికారు. ఒకవైపు ఆమె గత జైలుకి వెళ్ళినప్పటికీ కూడా కేసీఆర్ ఆమె పరామర్శించడానికి ఒక్కసారి కూడా వెళ్ళలేదు. కానీ ఆమె తల్లి, ఆ కుటుంబ సభ్యులు, సోదరుడు అంతా కూడా ఢిల్లీకి వెళ్ళి ఆమెను పలుమార్లు కలిసి వచ్చారు. దీంతో ఇప్పుడు ఆమె ఈ రోజు వచ్చిన తర్వాత ఫామ్ హౌస్కి వెళ్ళి కేసీఆర్ ని కలిసి కేసీఆర్ ఆశీర్వాదం తీసుకున్నారు. కేసీఆర్ కూడా పలుమార్లు తన కూతురు జైల్లో ఉండడం పట్ల కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ కార్యకర్తలతోటి, నాయకులతోటి తన కూతురు జైల్లో ఉంటుందని ఏ విధంగా బయట ఉండగలను, తన నాకు తన బాధ అగ్నిపర్వతంలాగా తన లోపల తగిలిపోతున్నానని చెప్పేసి కూడా ఆయన ఆ తన భావనని తన పార్టీ కార్యకర్తతో, నాయక నాయకత్వం వ్యక్తపరచడం జరిగింది. మొత్తానికి ఈ కవిత ఇప్పుడు రావడంతో కూడా కేసీఆర్ ఈ రోజు ఫామ్ హౌస్ వచ్చిన తర్వాత కేసీఆర్ ఆశీర్వాదం తీసుకొని జరిగిన పరిణామాలన్నీ కూడా వారితో వివరించనున్నారు. కొద్ది రోజుల పాటు కవిత అందరికీ దూరంగా రెస్ట్ తీసుకుంటారు. ఇప్పటికి అనారోగ్యానికి గురయ్యారు. ఆమె జైల్లో పూర్తిగా ఆమె కొంత సిక్ అయిన కారణంగా కొంత బీపీ షుగర్ తో ఇబ్బంది పడుతున్నారు. దీనికి సంబంధించి ట్రీట్మెంట్ తీసుకుంటారని చెప్పేసి కూడా అంటున్నారు Ramanababu.
Okay, thank you Swamy.